తొలి విడత సార్వత్రిక ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నోటిఫికేషన్లో భాగంగా నామినేషన్ల దాఖలుకు సమయం రేపటితో ముగియనుంది. దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు లోక్సభ స్థానాలకు ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి విడత ఎన్నికలు జరగనున్నాయి. వీటితో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలు, తమిళనాడులోని విలవన్‌కోడ్, త్రిపురలోని రామ్‌నగర్ అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికల నోటిఫికేషన్ సైతం కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో తొలి విడత ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చు. ఇరవై ఎనిమిదిన నామినేషన్లను పరిశీలిస్తారు. ఈ నెల ముప్పైవ తేదీ వరకు నామినేషన్లను ఉపసంహరించుకోవచ్చు. బీహార్లో మాత్రం స్థానిక వేడుక నేపథ్యంలో నామినేషన్లకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గడువును విధించారు. ఈసారి లోక్సభ ఎన్నికలు మొత్తం ఏడు విడతల్లో జరగనున్న సంగతి తెలిసిందే. తొలి విడతలో అత్యధికంగా తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలు, రాజస్థాన్లో పన్నెండు, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు, అసోం, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ఐదు స్థానాల చొప్పున, బీహార్లో నాలుగు, పశ్చిమ బెంగాల్లో మూడు, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ రాష్ట్రాల్లో రెండు స్థానాల చొప్పున, ఛత్తీస్గఢ్, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, అండమాన్ నికోబార్, జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఒక్కో స్థానానికి ఏప్రిల్ పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది.